హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా సింపుల్గా చాకో లావా కేక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: 300 గ్రాములు డార్క్ చాక్లెట్ తీసుకోవాలి, 80 గ్రాములు మైదా, 4 గుడ్లు, 150 గ్రాములు వెన్న, 80 గ్రాములు పంచదార పొడి తీసుకోవాలి. ముందుగా ఈ చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలి. 30 సెకండ్స్ పెడితే మెల్ట్ అయిపోతుంది. చూసారా, ఇలా అయింది కదా. ఇప్పుడు వెన్న కూడా ఇందులో వేసుకుని ఇంకొకసారి 30 సెకండ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 4 ఎగ్స్ తీసుకుని బీటర్తో బీట్ చేసుకుందాం. ఇది లైట్ క్రీమ్ కలర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయటం వల్ల కేక్ ప్లఫీగా వస్తుంది, పొంగుతుంది అనమాట. ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా వస్తుంది కేకు. ఈ చాక్లెట్ బాగా చల్లారిన తర్వాతే ఎగ్ బ్యాటర్లో వేసి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారా, బాగా కలిసింది కదా. ఇప్పుడు మైదా 80 గ్రాములు మైదా వేసుకుని ఇది కలిసిన తర్వాత పంచదార పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అంతా రెడీ అయిన తర్వాత కప్స్ తీసుకుని అందులో 75% వేసుకోవాలి. కానీ అది పొంగి కొంచెం పైకి వస్తుంది. ఎగ్ని మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా ఇప్పుడు పొంగుతుంది అనమాట. ఈ బ్యాటర్ని కప్పులోకి కరెక్ట్గా ఈ స్కూపర్తో అయితే బాగా వేసుకోవచ్చు. ఒక స్కూపర్ వేసి ఒక హాఫ్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఓవెన్లో పెట్టేసుకుందాం. కన్వెక్షన్ మోడ్లో 200 డిగ్రీస్ పెట్టుకుని 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. లావా బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇది ఎక్కువసేపు ఉంచేసిన కేక్లా గట్టిగా అయిపోతుందండి. ఈ టైం సెట్ చేసుకుంటే మనకి లావా కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, అయిపోయింది. కేక్ ఎలా వచ్చిందో చూద్దాం. కేకు ఇలా పగుళ్ళ కింద వచ్చింది కదా, ఇలా వస్తేనే మన కేక్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా లావా ఎలా వస్తుందో బయటికి. కేక్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.